AndhraPradesh పెట్టుబడుల కేంద్రంగా భారత్కు గేట్వేగా తీర్చిదిద్దుతామని సీఎం చంద్రబాబు కంకణం కట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పెట్టుబడుల గమ్యస్థానంగా తీర్చిదిద్దుతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. విశాఖపట్నంలో జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో పాల్గొన్న ఆయన రాష్ట్రం పరిశ్రమలకు అందించే అవకాశాలు, సౌకర్యాలు, భవిష్యత్ టెక్నాలజీ ప్రాజెక్టులపై విస్తృతంగా మాట్లాడారు. విశాఖ దేశంలోనే అత్యంత సురక్షిత నగరంగా అభివృద్ధి చెందుతోంది. పెట్టుబడుల పరంగా భద్రత ఎంతో కీలకమని పేర్కొన్న సీఎం చంద్రబాబు విశాఖపట్నానికి ఇటీవలే ఇండియా Safest City రేటింగ్ లభించిందని, దీనివలన అంతర్జాతీయ కంపెనీలు, పెట్టుబడిదారుల విశ్వాసం మరింత పెరిగిందన్నారు. తీర ప్రాంతం, వ్యూహాత్మక స్థానంతో పాటు అత్యుత్తమ పోలీసింగ్ సిస్టమ్ విశాఖను పెట్టుబడుల హబ్గా మార్చిందని వివరించారు. Is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరుగులు పెట్టనుంది. రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలకు అవసరమైన అనుమతులు, క్లియరెన్స్ ప్రక్రియలో పూర్తిగా సంస్కరణలు తీసుకువచ్చిందని చెప్పారు. పూర్తిగా డిజిటల్ అనుమతి వ్యవస్థలో సింగిల్ డెస్క్ మెకానిజం అప్గ్రేడ్ చేస్తూ పరిశ్రమలకు 21 day guarantee clearance policy ప్రవేశపెట్టనున్నారు. Is of doing business నుంచి మరింత ముందుకెళ్లి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా కదులుతున్నాం. పెట్టుబడిదారుల సమయం విలువైనది. అందుకే నిర్ణయాలు వేగంగా, పారదర్శకంగా, ఫలితాలపై దృష్టి పెట్టి తీసుకుంటున్నాం అని సీఎం తెలిపారు. అమరావతిలో QuantumValley భారత్కు ప్రథమ మెగాటెక్ ప్రాజెక్టుగా నిలవనుంది. ప్రపంచాన్ని మార్చే తదుపరి విప్లవం క్వాంటం టెక్నాలజీ మాత్రమేనని చెప్పిన చంద్రబాబు అమరావతిలో అత్యాధునిక పరిశోధన, స్టార్టప్, మల్టీనేషనల్ కంపెనీల కేంద్రంగా QuantumValley స్థాపనకు సిద్ధమవుతున్నట్లు వెల్లడించారు. ఇది రాష్ట్రంలో ఏఐ, క్వాంటమ్, రోబోటిక్స్ హబ్గా, డీప్ టెక్ స్టార్టప్ల స్వర్గధామంగా, ప్రపంచ పెట్టుబడులకు ఆకర్షణీయ కేంద్రంగా మారుస్తుందన్నారు. డ్రోన్ టాక్సీలు ఇక ఎంత దూరంలో లేదు. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ నుంచే ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. రవాణా రంగంలో విప్లవాత్మక మార్పుకు దారితీసే విధంగా త్వరలోనే డ్రోన్ టాక్సీ సర్వీసులు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టనున్నట్లు సీఎం ప్రకటించారు. అది కేవలం ప్రయోగాత్మక ప్రాజెక్ట్ కాకుండా స్మార్ట్ అర్బన్ రవాణా వ్యవస్థలో కీలక అడుగు, పర్యాటకాభివృద్ధికి కొత్త అవకాశం, ఎమర్జెన్సీ సేవల్లో వేగవంతమైన స్పందనకు సహకారం అంటూ వివరించారు. పెట్టుబడుల పట్ల స్పష్టమైన రోడ్ మ్యాప్ రూపొందిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రస్తావించిన ముఖ్యాంశాలు చూస్తే భారీ పెట్టుబడులకు అవసరమైన భూసేకరణ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, పవర్, వాటర్ సౌకర్యాలు సిద్ధం చేయనున్నారు. గ్లోబల్ శ్రేణి ports, road connectivity, airport network మెరుగ్గా కనిపించింది. IT, electronics, food processing, green energy, manufacturing పరిశ్రమలపై ప్రధాన దృష్టి సారించారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ పెట్టుబడుల భూమి. ప్రపంచం పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. మేము అందుకు పూర్తిగా సిద్ధం అని సీఎం నాయుడు స్పష్టం చేశారు.
భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడిదారులు స్పందించారు. CII భాగస్వామ్య సదస్సుకు దేశీయ, అంతర్జాతీయ పరిశ్రమల పెద్దలు, కార్పొరేట్ నేతలు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ యొక్క పారిశ్రామిక విధానాలు, భద్రతా వాతావరణం, ప్రభుత్వ తక్షణ స్పందన పట్ల వారిలో విశేష ఆసక్తి కనిపించింది. News desk, Spoorthi India News, Andhra Pradesh, Amaravati report. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు.
20th century belongs to Narendra Modi ji. Around 2002, he became Chief Minister. Continuously, he won elections. 2014, he became Prime Minister. Continuously, 3 elections he has won. And also, next election also he is going to win. Very stable government and also very progressive government. He has corrected all structural changes, which are all deficiencies, everything he has done. Some more reforms he is going to bring. And also, recently, GST reform he has brought. What I wanted to impress upon global investors who are all here, India will be the best place to do business. And at the same time, India is having some inherent strengths. We started economic reforms in 1991. Mid-90s, we are able to take first more advantage about technology. India is only the country which is enjoying demographic dividend advantage. With all these things again, right time, right leader, right place, that is Narendra Modi ji. 20th century belongs to Narendra Modi ji. Around 2002, he became Chief Minister. Continuously, he won elections.